Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఉదయకాల మన ధ్యానాంశము మూలుగుచు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నిర్గమకాండము 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు చదువుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగ కలిసి ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన్ను మనం ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సజీవ లెక్కలో ఉంచి సజీవమైనటువంటి ఆయన్ను స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఈ యొక్క నిర్గమకాండము 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనాల్లో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. వారు దానిని భరించలేక నిట్టూర్పులు విడుస్తూ మొరపెట్టినట్లుగా చూస్తుంటున్నాం. వారి యొక్క నిట్టూర్పులు మూలుగుల పట్ల దేవుడు స్పందించిన విధానాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం.
24వ వచనంలో గమనించినట్లయితే, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను అని చెప్పేసి చూస్తుంటాం. దేవుడు వారి యొక్క మూలుగులు విన్నాడు. ఆ విన్న దేవుడు ఆయన ఆ యొక్క మూలుగులకు జవాబిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క బానిసత్వము బట్టి మూలుగుతూ వచ్చారు. మూలుగు అంటే బయటికి చెప్పుకోలేకుండా హృదయంలో ఏడవడం అంతే. అయితే హృదయంలో వారు కలిగి ఉన్న ఆ వేదనను బట్టి ఆ మూలుగు తనంతట తాదే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే 65వ కీర్తన 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ మొదటి వచనం, రెండవ వచనం, దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని చెప్పేసి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సర్వశరీరులు అని మనం అక్కడ చూస్తుంటున్నాం. అయితే ఇక్కడ సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లించవలసి ఉన్నది, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వచ్చెదరు అని చెప్పి చూస్తున్నాం. సర్వాధికారము కలిగిన గొప్ప దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన సన్నిధిలో మనం చేరి ఇలాగ ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆనాడు ఇశ్రాయేలు పట్లే కాదు, ఇశ్రాయేలు జనాంగాన్ని ఆ ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి వారిని విడిపించి వారిని బాగు చేసినట్లుగా చూస్తాం. వారు భరించలేక ఉన్నటువంటి ఆ యొక్క నిట్టూర్పుల నుంచి వాళ్ళ మూలుగులు విని దేవుని వారిని విడిపించినట్లుగా చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా మనం గమనించినట్లయితే ప్రార్థన ఆలకించేవాడని, ప్రార్థన ఆలకించి జవాబిచ్చే దేవుడని, ప్రార్థన విని మన యొక్క ఆ ప్రార్థనకు సమాధానం ఇచ్చే దేవుడని, జవాబిచ్చే దేవుడని, మన మూలుగులు విని విని మనకు జవాబిచ్చే దేవుడని మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ దేవుడు వారిని చూచి వారి యందు లక్ష్యం ఉంచినట్లుగా చూస్తుంటున్నాం.
ఇశ్రాయేలు ప్రజల ప్రార్థన విన్న దేవుడు వారిని చూశాడు, వారి యందు లక్ష్యముంచాడు. లక్ష్యముంచాడు అంటే పట్టించుకున్నాడు, వారిని చూస్తున్నాడు, వారి మూలుగులు విన్నాడు, వారి బాధను చూశాడు, వారి యొక్క నిట్టూర్పులు చూశాడు. చూసినటువంటి దేవుడు వారిని బాగు చేసినట్లుగా వారి మూలుగులు విని, వారి ఆ మూలుగులు విని దేవుడు స్పందించి జవాబిచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. లూకా సువార్తలో కూడా మనం గమనిస్తాం. అక్కడ లూకా సువార్త 18వ అధ్యాయము 2, 3, 4 వచనాలు గమనించినట్లయితే, ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకోనెను అని చెప్పి చూస్తున్నాను. మరి సోదరి సోదరుడు గమనించినట్లయితే అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి ఆ విధవరాలు వచ్చి మొరపెడుతున్నట్లుగా చూస్తాం. మాటి మాటికి రాకుండా, మాటి మాటికి రాకుండా ఆమె వస్తుంది, అడుగుతుంది, మాటి మాటికి అడుగుతుంది. అయితే ఆమె రాకుండా ఆమెకు న్యాయము చేస్తానని చెప్పేసి చూస్తుంటున్నాం. అక్కడ గమనించినట్లయితే 6వ వచనంలో అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పి, నా మాట వినుడి, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టు కొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును అని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. అందుకే ఆ విధవరాలు ఆమె వచ్చి ఆమె తొందర చేస్తున్నప్పుడు ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. మన దేవుడు కూడా మన మూలుగులు విని, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల మూలుగులే కాదు కానీ ఈనాడు భూలోకములో ప్రభు రక్తంలో కడగబడినటువంటి ప్రతి విశ్వాసి మూలుగుతున్నప్పుడు ఆ వారి మూలుగులు విని దేవుడు వారిని విడిపించేవాడుగా, వారి ప్రార్థనకు జవాబిచ్చేవాడుగా మనం చూస్తుంటున్నాం. ఇదే నిర్గమకాండ 3వ అధ్యాయము 7-8 వచనాల్లో కూడా మనం గమనించినట్లయితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
అని మనం చూస్తున్నాం. 8వ వచనం కూడా, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనె ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అని చెప్పేసి నేను చూస్తున్నాను. వారిని విడిపించుటకు దిగి వచ్చిన దేవుడుగా మనం చూస్తాం. విన్న దేవుడు, చూచిన దేవుడు దాటిపోయేవాడు కాదు. Jesus Christ చెప్పిన ఉపమానములలో ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి కొరప్రాణముతో కొంతమంది మనుషులు చూస్తూ ప్రక్కకు వెళ్ళిపోయారు. కానీ అయితే దేవుడు అలా కాదు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు ఆయన స్వయంగా దిగి వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలనే కాదండి, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన ప్రతి మానవుని కొరకు పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా ఆయన వచ్చి ప్రతి మానవుని యొక్క బలహీనతను చూచి వారిని విడిపించటానికి పరిశుద్ధమైన అమూల్యమైన రక్తమును కార్చి ఆ రక్తదారిలో ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. అయితే దేవుడు అలా కాదు. కానీ దేవుడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మనుషులు వారు ఆ కొర ప్రాణముతో ఉన్నటువంటి ఆ మనిషిని చూస్తూ వెళ్ళిపోయారు. కానీ దేవుడు అలా కాదు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు ఆయన స్వయంగా దిగి వచ్చిన వాడు. కేవలం ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే కాదు, కానీ పాపములో ఉన్న ప్రతి మానవుని విడిపించుటకు ఆయన దిగి వచ్చాడు. శరీరధారిగా మన మధ్య ఆయన మన మధ్య నివసించాడు. ఆయన Jesus Christ. ప్రియ సోదరి సోదరుడా, గమనించండి, దుఃఖములో, బాధలో, వేదనలో, మూలుగులలో ఉన్నటువంటి ప్రతి వారిని కూడా చూసి ఆయన దిగి వచ్చి ఆయన బాగు చేసిన దేవుడుగా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు పెట్టినటువంటి ఆ మూలుగులు విని ఆ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్న వారిని వారి యొక్క భరించలేని నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు చూచి వారిని విడిపించాడు. వారు పెట్టిన మొరను విన్నాడు. అందుకే మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. మన మూలుగులు విని మన బలహీనతలను చూసి మనకు సహాయం చేసే ఆ దేవుణ్ణి ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, మీ సన్నిధిలో చేరి నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.